గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. Sri Shiva Sai Baba channel subscribe, like, share. మంత్రం మీరు అమ్మవారి మంత్రం, అయ్యవారి మంత్రం, ఏ మంత్రం తీసుకున్నా అరవణ చక్రంలో చూపించుకొని మంత్రం తీసుకోండి. గురువు దగ్గర గురువుని ఎంచుకొని మంత్రం తీసుకోండి. మంత్రం తీసుకోండి, తీసుకొని చెప్పుకోండి, మంత్రం చెప్పుకొని చేయండి. కానీ మంత్రం చెప్పుకున్నప్పుడు, మంత్రం చేసేటప్పుడు యంత్రం ఉండాలి. కానీ యంత్రం లేనిది మంత్రం పనిచేయదు. అరవణ చక్రంలో చూసి మంత్రం చూసి మంత్రం ఇచ్చినప్పుడు గురువు దగ్గర యంత్రం ఉండాలి. ఈ యంత్రము నేను వేసిన, కానీ ఇలా బీజాక్షరాలు రాయలేదు ఇంకా నేను. యంత్రం ఉంటుంది ఇది, దీంట్లో బీజాక్షరాలు ఇంకా నేను రాయలే. బీజాక్షరాలు వేసి నేను ఒకరికి మంత్రం ఇచ్చిన వాళ్ళకి యంత్రం ఇవ్వాలి, ఆ యంత్రం ఇస్తా. ఆ యంత్రం ఇచ్చినప్పుడు ఈ యంత్రానికి తర్పణం చేసుకుంటూ మంత్రం చేస్తే సిద్ధిస్తుంది, అమ్మవారిది మంత్రం సిద్ధిస్తుంది. మంత్రం తీసుకొని యంత్రం లేకపోతే మంత్రం సిద్ధించదు. నువ్వు లక్షల జపం, కోట్ల జపం చేయి, సిద్ధించదు. ఇది నా అనుభవపూర్తిగా నేను చెప్తాను. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.